Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 19వ భాగాన్ని వినేద్దాం. గౌతమ్ని చూస్తూనే కారు దిగుతూ, నందు గౌతమ్ బావకి కోపం వచ్చిందనుకుంటా అని అంటున్న దాత్రి మాట వినిపించి, వెళ్ళి ఓదార్చుతావా, నడువు లోపలికి అని సీరియస్గా చూసి లోపలికి వెళ్ళిపోతాడు రామ్. ఇద్దరు అన్నయ్యల బిహేవియర్ చూసి నందు నిద్రమత్తు ఎగిరిపోవడంతో దాత్రి చేయి పట్టుకుని, పదా వదిన వెళ్దాం, చాలా లేట్ అయిపోయింది అని అంటుంది. హా సరే నందు అని లోపలికి వెళ్తారు. మొత్తం హాల్ ఖాళీగా దర్శనమిచ్చేసరికి అందరూ పడుకుని ఉంటారని అర్థమై నందు తన రూమ్కి వెళ్ళిపోతూ, వదినా వెళ్ళు నిద్రపో, లేట్ అయిపోయింది, రేపు మాట్లాడుకుందాం అని అనడంతో తలూపి లోపలికి వెళ్ళిపోతుంది దాత్రి. దాత్రి బెడ్ మీద పడుకుని రామ్ తన పట్ల చూపించిన కేరింగ్ని తలుచుకుని వాళ్ళ అత్తయ్య మాటలు గుర్తు తెచ్చుకోకుండా హాయిగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంటుంది. గౌతమ్ చాలా సీరియస్గా బాల్కనీలో నిలబడి మొత్తం ప్లాన్స్ అన్నీ రివర్స్ అయ్యాయి. డార్లింగ్ని ఒక్కదాన్ని తీసుకుని వెళ్దామంటే రాదేమో అని ఈ ఇద్దరిని రమ్మంటే వచ్చింది. వచ్చిందే కాకుండా నందు ఏమో హాయిగా నిద్రపోతూ ఉంటే వీడేమో నన్ను వెదవని చేసి నా ముందే నా డార్లింగ్ని పట్టుకొని తిరుగుతున్నాడు. ఛీ, ఇంకా ఊరుకుంటే కష్టం. రేపు మార్నింగ్ ఎలా అయినా నా మనసులో మాట దాత్రికి చెప్పి ఒప్పించి పెళ్లి ఫిక్స్ చేసుకుని ఇక్కడ నుండి వెళ్తా అని అనుకుని కాసేపు అక్కడే ఉండి లోపలికి వస్తాడు. గౌతమ్ని చూసి, ఏంట్రా మధ్యలో వచ్చినందుకు కోపం వచ్చింది అనుకుంటా అని అంటాడు రామ్. నా డార్లింగ్ కోసం కాబట్టి నాకేం కోపం రాలేదు, ఏదో కొంచెం డిసప్పాయింట్ అయ్యానంతే అని అంటున్న గౌతమ్ని చూసి, దాన్ని ఇష్టపడుతున్నావా అని అడిగే ఆలోచన అణిచిపెట్టి కళ్ళు మూసుకుంటాడు రామ్. రామ్ వైపు చూసి, నీకు పెళ్ళి అవ్వకుండా నేను చేసుకుంటే ఏడుస్తూ ఉంటావా అన్నయ్య? నీకు ఒక మంచి పిల్లని సెట్ చేస్తాలే, నా డార్లింగ్ అంత కాకపోయినా ఒక మోస్తారు పిల్లని చూసి పెడతాలే అని అనుకుని ఎప్పుడు తెల్లవారిందో దాత్రికి ఎప్పుడు ప్రపోజ్ చేద్దామా అని ఎదురు చూస్తూ కళ్ళు మూసుకుంటాడు గౌతమ్. గౌతమ్ నిద్రలోకి జారుకున్న తర్వాత కళ్ళు తెరిచిన రామ్ పక్కన పడుకుని ఉన్న గౌతమ్ని ఒకసారి చూసి నిద్ర పట్టక బాల్కనీలోకి వెళ్తాడు. థియేటర్లో జరిగిన గొడవ గుర్తు చేసుకుని అప్పుడు దాత్రి ఎంత ఏడ్చిందో కళ్ళ ముందు మెదిలేసరికి, ఇంకా పైగా ఇంటికొచ్చిన తర్వాత విసుక్కోవడం గుర్తు చేసుకుని ఇంకా ఏం ఆలోచించకుండా డోర్ ఓపెన్ చేసుకుని కిందికొచ్చేస్తాడు. కాసేపు హాల్ మొత్తం రెండుసార్లు తిరిగి దాత్రి రూమ్ వైపు వెళ్ళి డోర్ కొట్టేవాడు ఆగిపోయి వెనక్కి తిరిగి రూమ్లోకి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా దాత్రి డోర్ తీసుకుని బయటకు వస్తూ ఎదురుగా ఉన్న రామ్ని చూసి ఆశ్చర్యపోతుంది. రామ్ అలానే చూసి, ఏంటి ఎందుకు బయటకు వస్తున్నావు, నిద్ర రావట్లేదా అని అంటాడు. దాత్రి సైలెంట్గా ఉండేసరికి, ఇదిగో చూడు, నాకు కోపం ఎక్కువ, చాలా వరకు కంట్రోల్ చేసుకుని అడుగుతున్నాను, ఇప్పుడు నోరు విప్పలేదో మళ్ళీ నీతో మామూలుగా మాట్లాడను, అర్థమైందా అంటాడు. దాత్రి మెల్లగా, అది అది బాబా, రేపు పొద్దున టిఫిన్ కోసం పప్పు నానబెట్టలేదు, పెట్టి వెళ్దామని అని చిన్నగా చెప్తున్న దాత్రిని చూసి, ఎప్పుడు ఆ కిచెన్లోనే ఏడుపా పో అని అంటాడు.
దాత్రి ముఖం మార్చేసి సైలెంట్గా కిచెన్లోకి వెళ్తూ ఉండగా రామ్ కూడా వెనక్కి వెళ్ళి, వాళ్ళు ఇంతకు ముందు ఎప్పుడైనా ఏడిపించారా అంటే వాళ్ళు ప్రతిసారి అడ్డొస్తున్నారని ఏదో అన్నారు కదా, అప్పుడు వాళ్ళ మీద కోపంలో ఉండి సరిగ్గా వినలేదు, అందుకే నువ్వు చెప్పు అని అంటాడు. రామ్ నార్మల్గా మాట్లాడుతున్నందుకు హ్యాపీ అవుతూ మళ్ళీ వెంటనే వాళ్ళ అత్తయ్య గుర్తుకొచ్చి ఏం మాట్లాడకుండా ఉండిపోతుంది దాత్రి. రామ్కి కోపం వచ్చి దాత్రి చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుంటూ నడుము చుట్టూ చేతులు బిగించి, నేను అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా నాటకాలు చేశావంటే ఊరుకోను. ఇక్కడ నేను ఒక పక్కన అడుగుతుంటే నువ్వు సైలెంట్గా ఉంటావేంటి? నాకు పిచ్చి లేస్తుంది. అయినా నీకు ఇంత పొగరేంటి? అడిగినప్పుడు సమాధానం చెప్పకుండా పొగరు చూపిస్తున్నా? నా కోపం చూడాలని ఆశపడకు, అర్థమైందా? తట్టుకోలేవు, ఇప్పుడు నువ్వు నోరు విప్పు అని అంటాడు. రామ్ అంత దగ్గరగా లాక్కునేసరికి కంగారు పడుతూ బాబా వదలండి అని గింజుకుంటూ ఉంటుంది. రామ్ ఒక్కసారి వదిలేసి మళ్ళీ దగ్గరకు లాక్కుని, ఏం చెప్పకుండా పారిపోదామనా? అలాంటిదేమీ కుదరదు కానీ చెప్పు తొందరగా, నాకు నిన్ను పట్టుకోవడం ఏమీ సరదాగా లేదు, తొందరగా చెప్పు ఫాస్ట్ అంటాడు. రామ్ని చూడలేక తల దించేసుకుని అంతకుముందు వాళ్ళు ఏడిపించిన విషయం మొత్తం క్లియర్గా చెప్తుంది దాత్రి. ఓకే, ఇప్పుడు నీ పని చేసుకో, పప్పే నానబెట్టుకుంటావో పిండే రుబ్బేసుకుంటావో నీ ఇష్టం అని దాత్రిని వదిలేసి బయటికి వెళ్ళేవాడు మళ్ళీ వెనక్కి వచ్చి వాటర్ ఇవ్వు అని అంటాడు. సరే అండి అని ఫ్రిడ్జ్లో నుండి బాటిల్ తీసి రామ్ చేతికి ఇస్తుంది. రామ్ కొన్ని వాటర్ తాగి దాత్రి చేతిలో పెట్టి, తొందరగా ఫినిష్ చేసి వెళ్ళి పడుకో, మళ్ళీ పొద్దున్నే లేచి సుప్రభాతాలు మొదలు పెట్టాలి కదా అని బయటికి వెళ్ళిపోతాడు. రామ్ వెళ్ళగానే ఓనీని దగ్గర కొంచెం జరుపుకొని చూసి నోటి మీద చేయి వేసుకుని ఎంత గట్టిగా పట్టుకున్నారు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని సిగ్గు భయం రెండూ వచ్చేసి ఫాస్ట్గా తన పని పూర్తి చేసుకుని బయటకు వస్తూ ఉండగానే ఎదురుగా నుంచొని ఉంటాడు రామ్. రామ్ వెళ్ళిపోయాడనుకున్న దాత్రికి ఎదురుగా నిలబడి ఉండేసరికి తల దించేయడానికి రెడీ అవుతూ ఉంటుంది. రామ్ అలానే చూస్తూ ముందుకొచ్చి దాత్రిని రెండు చేతులతో ఎత్తుకుని తిరిగి కిచెన్లోకి తీసుకెళ్లి గ్యాస్ గట్టు మీద కూర్చోబెట్టి ఫాస్ట్గా డోర్ లాక్ చేసి అంతే ఫాస్ట్గా దాత్రి దగ్గరకు వచ్చి బుగ్గ మీద చేయి వేసి దాత్రి మాట్లాడేలోపు గాఢంగా పెదవులు అందుకుంటాడు. దాత్రి షాక్ అవుతూ దూరం జరపడానికి ట్రై చేస్తూ తన వల్ల కాక అలానే ఉండిపోతుంది. రామ్ ముద్దు పెట్టుకుంటూనే నడుం మీద చేయి వేసి నిమురుతూ ముద్దుని మరింత గాఢంగా మార్చేసి నెమ్మదిగా పెదవులు వదిలి దాత్రి నుదుటి మీద ముద్దు పెట్టి, నాకు నువ్వంటే ఇష్టం మరి నీకు అని అంటాడు. రామ్ కళ్ళలోకి చూస్తూ నోరు తెరిచి, నాకు కూడా అండి, నాకు కూడా అని అంటున్న దాత్రి నెత్తి మీద ఒకటేసి, ఏంటే నీకు కూడా, ఇక్కడున్నావేంటి, ఇక్కడుండి కలవరిస్తున్నావేంటి పడుకోకుండా, ఊరంతా తిరిగి గాలి ఏమైనా సోకిందా, దిష్టి తీస్తా రేపు అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి తడబడుతూ చుట్టూ చూసుకుని, ఇదేంటి ఇదంతా కళ, ఇలాంటి కళ వచ్చిందేంటిని, నేను నించొని కళ్ళు కంటున్నానా, ఏమైంది నాకు? దాత్రి నువ్వు ఇలాంటి ఆశలు పెట్టుకోకు, నీ బావనికి ఎప్పటికీ సొంతం కాడు, పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి సైలెంట్గా ఉండు అని తన అంతరాత్మ తనకే చెప్పేసరికి సావిత్రమ్మ గారి వైపు సైలెంట్గా చూస్తుంది. ఏంటే ఏం మాట్లాడకుండా అలా చూస్తావు, ఏమైంది, ఎందుకు కలవరిస్తున్నావు అంటున్నాను కదా.
అది అమ్మమ్మ ఏదో కలొచ్చింది అంతే, నాకు నిద్ర వస్తుంది పడుకుంటాను. పడుకుంటే కలలు వస్తాయని తెలిసే, కానీ ఈ మధ్య నించొని ఉంటే కూడా కలలు వస్తున్నాయా? ఏమోలే పద, నీ వాలకం చూస్తుంటే ఏదో తేడాగానే ఉంది. సావిత్రమ్మ గారిని అలానే చూసి మంచినీళ్ళ కోసం వచ్చావా అని అంటున్న దాత్రిని చూసి, హా కొంచెం ఏదోలా ఉంది, నీళ్లు తాగి వెళ్దామని వచ్చా అని అంటారు. తాగు అని అలానే ఆలోచిస్తూ అన్నీ పక్కన పెట్టేసి వాళ్ళ అమ్మమ్మ కంటే ముందే లోపలికి వెళ్ళిపోయి బెడ్ మీద పడుకుండిపోతుంది. వెనకే వచ్చి దాత్రిని అలానే చూసి కళ్ళు మూసుకుంటారు సావిత్రమ్మ గారు. దాత్రికి మాత్రం పదే పదే తన ఊహ కళ్ళలో మెదిలి తల పట్టుకుని నిద్ర రాక అటు ఇటు తిరుగుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది. రామ్ దాత్రి దగ్గర నుండి వచ్చేసిన తర్వాత తన నడుముని పట్టుకుని దగ్గరకు లాక్కున్న సీన్ రిపీటెడ్గా గుర్తు చేసుకుంటూ, రే రామ్ ఏంట్రా నువ్వు, అదంటే నీకు ఇష్టమా? ఉంటే చెప్పేరా, లేట్ చేసావంటే అసలుకే మోసం వస్తుంది, తర్వాత చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. నేనెందుకు ఫీల్ అవుతాను అసలు, అయినా నాకు అదంటే ఏమి ఇష్టం లేదు, కానీ దాన్ని చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది. ఈ ఫీలింగ్ ఏంటో నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు. చూద్దాం, కొన్ని రోజులు ఆ పల్లెటూరు నన్ను మాయ చేస్తుందేమో. ముందు వీడి మనసులో ఏముందో తెలుసుకోవాలి. డార్లింగ్ డార్లింగ్ అని చుట్టూ తిరుగుతున్నాడు కదా, నిజంగానే అదంటే ఇష్టం ఉందా లేదంటే ఊరికే నటిస్తున్నాడా? రామ్ అలా ఆలోచిస్తూ ఉండగానే నిద్ర రావడంతో కళ్ళు మూసుకుంటాడు. రామ్ పడుకున్న కొంచెంసేపటికి గట్టి గట్టిగా ఏడుపులు వినిపించి ఫాస్ట్గా కిందికొచ్చేస్తాడు. హాల్ అంతా ఖాళీగా ఉంటే దాత్రి రూమ్ నుంచి ఏడుపు వినిపించి రూమ్ లాక్ చేయకుండా ఉండేసరికి వెంటనే రూమ్లోకి స్పీడ్గా వెళ్తాడు. సావిత్రమ్మ గారిని పట్టుకుని ఏడుస్తున్న దాత్రిని చూసి, ఏయ్ ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు, నానమ్మని పట్టుకుని ఏడుస్తున్నావేంటి అని అంటాడు. రామ్ని చూడగానే ధైర్యం వచ్చి ఏడుస్తూ, బావా బావా అమ్మమ్మ అని అంటుందే కానీ నోట్లో నుండి మాటలు రావు. దాత్రి పరిస్థితి చూసి దగ్గరికెళ్ళి, రిలాక్స్ రిలాక్స్, కంగారు పడకు, ఏమైందో చెప్పు ముందు నానమ్మకి అని అంటాడు. రామ్ని చూస్తూ, అమ్మమ్మ మాట్లాడడం లేదు, ఇంతకు ముందే నా దగ్గరకు వచ్చింది, ఇద్దరం కిచెన్ నుండి వచ్చిన తర్వాత పడుకున్నాం, ఇప్పుడు అమ్మమ్మని పట్టుకోగానే ఒళ్ళంతా చల్లగా ఉంది, ఏమైందో ఏంటో నేను ఎంత పిలిచినా పలకడం లేదు, భయంగా ఉంది బావా అని ఒక్కో మాట బలవంతంగా నోరు తెరిచి చెప్తుంది. రామ్ వెంటనే రియాక్ట్ అవుతూ సావిత్రమ్మ గారి చేయి పట్టుకొని చూసేసరికి పల్స్ చాలా స్లోగా ఉండేసరికి స్పీడ్గా రెండు చేతులతో ఎత్తుకుని బయటికి తీసుకుని వస్తాడు. దాత్రి వెనకే వెళ్తూ, బావా మామయ్య వాళ్ళకి చెబుదామని అంటుంటే ముందు హాస్పిటల్కి వెళ్దాం, టైం లేదు అని వెనక సీట్లో సావిత్రమ్మ గారిని పడుకోబెట్టి దాత్రి కూడా కూర్చున్న తర్వాత స్పీడ్గా కార్ స్టార్ట్ చేస్తాడు. అందరూ డీప్ స్లీప్లో ఉండేసరికి సావిత్రమ్మ గారికి హెల్త్ ఇష్యూ వచ్చినట్టు ఎవరికీ తెలీదు. దాత్రి ఏడుస్తూ సావిత్రమ్మ గారు తను ఒడిలో పడుకోబెట్టుకొని, అమ్మమ్మ లే నాకు భయం వేస్తుంది అని అంటున్న దాత్రిని చూసి, వచ్చేసాం ఏడవకు అని ఇంకొంచెం స్పీడ్ పెంచి హాస్పిటల్ ముందు ఆపుతాడు. సావిత్రమ్మ గారిని ఎత్తుకొని లోపలికి తీసుకుని వెళ్ళి అర్ధరాత్రి కావడంతో హాస్పిటల్ ఖాళీగా ఉండేసరికి పక్కనున్న స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి అటు ఇటు చూస్తూ ఉండగానే దేవుడిలాగా వచ్చిన డాక్టర్, ఎనీథింగ్ ప్రాబ్లం అని అడిగాడు. డాక్టర్ని చూడగానే రిలాక్స్ అయ్యి, హా డాక్టర్ గారు, ఎమర్జెన్సీ, పల్స్ చాలా లో ఉంది, కొంచెం చూడండి ప్లీజ్ అంటాడు. ఓకే ఓకే అని సావిత్రమ్మ గారిని చెక్ చేసి లోపలికి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. దాత్రి బయట నిలబడి ఏడుస్తూ ఉంటే రామ్ దగ్గరకు వచ్చి తన చేయి పట్టుకుని, ఏం కాదు ఏడవకు, బీపీ డౌన్ అయి ఉంటుందంతే అని సర్ది చెప్తూ ఉంటాడు. దాత్రి అలానే ఏడుస్తూ ఉండగానే డాక్టర్ గారు బయటకు వస్తారు. దాత్రిని వదిలి డాక్టర్ గారి దగ్గరికి పరుగున వెళ్ళి, డాక్టర్ గారు మా నాన్నమ్మకి ఎలా ఉంది అని అంటాడు. మీరు ఇంకొంచెం ఆలస్యం చేసుంటే స్ట్రోక్ వచ్చి ఉండేది, మీరు కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే పెద్దావిడ కదా, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఆవిని ఎక్కువ స్ట్రెస్కి గురి కాకుండా చూసుకోండి, మ్యాక్సిమం హ్యాపీగా ఉండేలా చూసుకోవాలి, లేదంటే కష్టం అవుతుంది తర్వాత, ఓకేనా? సరే డాక్టర్ గారు, thanks, మేము చూడొచ్చా? హా వెళ్ళండి, డిస్టర్బ్ చేయకండి అని అనేసి డాక్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత దాత్రిని తీసుకుని లోపలికి వెళ్తాడు రామ్. దాత్రి ఏడుస్తూ ఉంటే, ఎందుకే ఏడుస్తున్నావు, నానమ్మ బాగానే ఉంది చూడు, నువ్వు ఇప్పుడు ఏడుస్తూ ఉండడం నానమ్మ చూస్తే కంగారు పడుతుంది అని అంటాడు. దాత్రి బలవంతంగా ఏడుపు ఆపుకుంటూ ఉండడం చూసి వెంటనే బయటికి లాక్కొని వచ్చి, నువ్వు ఏడుపు ఆపకపోతే ఇంటికి పంపించేస్తా, వెళ్ళిపోతావా, ఏడుపు ఆపుతావా అని అంటాడు.
నేను అమ్మమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళను అని ఏడుస్తూనే అంటుంది. సరే మరి మూసే అయితే అని అంటున్న రామ్ని చూసి నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్తా అని అంటుంది. ఎందుకు, అక్కడికి వెళ్ళి ఏడవడానికా? లేదు ఏడవను అంటుంది. వెళ్దాం ఉండు, అమ్మమ్మ కాసేపు రెస్ట్ తీసుకొని. సరే అని అంటూ మామయ్య వాళ్ళకి ఫోన్ చేయండి బావా అని అంటుంది. చేస్తాను వెయిట్ అని కిషోర్ గారికి ఫోన్ చేసి విషయం చెప్తాడు. దాత్రి వైపు చూసి, చెప్పాను వస్తున్నారు, ఇదిగో కొంచెం వాటర్ తాగు అని అంటాడు. దాత్రి వాటర్ తాగి రామ్కి ఇస్తూ, ఇప్పుడు వెళ్ళనా చూడ్డానికి అని అడుగుతుంది. నానమ్మకి మెలకు వచ్చిన తర్వాత వెళ్ళి అక్కడే ఉండిపో, బయటకు కూడా రావద్దు, ఇప్పుడు సైలెంట్గా కూర్చో అన్నాడు. రామ్కి కోపం వచ్చేసిందని సైలెంట్గా తలదించుకుని ఉంటుంది. దాత్రిని అలానే చూస్తూ ఏడుపు వినిపించి, నేను బయటికి వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం చేసేదానివి, అలానే కూర్చుని ఏడుస్తూ ఉండేదానివా అని అంటాడు. కాదు, మామయ్యకి చెప్పేదాన్ని. మామయ్యకో నందుకో చెప్పడం కాదు, ఏదైనా టఫ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళాలి, అంతేకాని చేతకాని దానిలా ఏడుస్తూ ఉండడం కాదు. రామ్ని అలానే చూస్తూ ఉండేసరికి, ఏంటా చూపు, అర్థమైందా లేదా అని అంటాడు. అని నిలువుగా తలూపుతుంది. ఇది మాత్రమే తెలుసు, బుర్ర అడ్డంగా లేదంటే నిలువుగా ఊపడం అంతే తప్ప ఇంకోటి తెలీదు. ఆ నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదు పల్లెటూరు దానా అని అనగాని కోపంగా చూస్తుంది దాత్రి. ఏంటి కోపం వస్తుందా? దాత్రి నోరు తెరిచి మాట్లాడేలోపే కంగారు పడుతూ లోపలికి వస్తారు కిషోర్ గారు, సత్యం గారు. దాత్రి లేచి నించుని మళ్ళీ ఏడుస్తూ మావయ్య అమ్మమ్మ అని దగ్గరికి వెళ్ళి పట్టుకుని ఏడుస్తుంది. అమ్మమ్మకేం కాదురా, నువ్వు ఏడవకు, డాక్టర్ గారు వచ్చారా, ఏమన్నారు అని అంటారు కిషోర్ గారు. రామ్ కిషోర్ గారికి డాక్టర్ గారు చెప్పిన మాటలు చెప్పి లోపలికి వెళ్ళమని అంటాడు.
కిషోర్ గారు సత్యం గారు లోపలికి వెళ్తుంటే వెనకే వెళ్తున్న దాత్రి జడ పట్టుకుని, నువ్వెక్కడికి, ఏం చెప్పాను నీకు, మర్చిపోయావా, సైలెంట్గా కూర్చో, తర్వాత వెళ్దాం అని కుర్చీలో కూర్చోబెట్టేస్తాడు. దాత్రి సైలెంట్గా కూర్చొని దిక్కులు చూస్తూ ఉండగా దేవి గారిని, ఉమా గారిని, నందుని తీసుకుని లోపలికి వస్తాడు గౌతమ్. రామ్ పక్కనున్న దాత్రిని కోపంగా చూసి లోపలికి వెళ్తున్న దేవి గారి చూపుని గమనిస్తాడు రామ్. దేవి గారిని చూడగానే భయంగా తలదించేసిన దాత్రిని చూసి, ఇదేంటి మామేమో అంత సీరియస్గా చూసింది, ఇదేమో భయపడిపోతుంది అని అనుకుంటూ చెప్పకుండా వచ్చినందుకు మామ్కి దీని మీద కోపం వచ్చుంటుంది అంతే అని అనుకుంటాడు. ఉమా గురు కూడా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పక్కనున్న గౌతమ్ వెంటనే దాత్రి పక్కన కూర్చొని, నన్ను లేపాల్సింది కదా డార్లింగ్, నీకు తోడుగా వచ్చేవాని కదా, బాగా భయపడ్డావా, ఫేస్ చూడు ఎలా అయిపోయిందో, బాగా ఏడ్చావా అని బుగ్గ మీద చేయి వేసేలోపే దాత్రి ఫేస్ పక్కకి పెట్టేస్తుంది. గౌతమ్కి కోపం వచ్చి లేచి వెళ్ళిపోతాడు. గౌతమ్ ప్రవర్తన చూసి కూడా పట్టించుకోకుండా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు రామ్. ఇద్దరిని చూసి నందు ముందుకొచ్చి, వదిన ఇటురా అని పిలుస్తుంది. దాత్రి లేచి నందు పక్కకెళ్ళి, నందు కొంచెంలో ప్రమాదం తప్పింది, లేదంటే ఏం జరిగేదో చాలా భయం వేసింది అని అంటుంది. కంగారు పడకు వదిన, నానమ్మ మళ్ళీ మునుపటిలా నవ్వుతూ ఉంటుంది చూడు, అది సరే కానీ నువ్వు రామన్నయ్యని లేపావా, నానమ్మకి బాగలేదని? కాదు నందు, బావే వచ్చారు, అమ్మమ్మని చూసి వెంటనే హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. వాడు ఆ టైంలో వదిన గదికి ఎందుకు వెళ్ళాడు అని ఆలోచిస్తున్న నందుని చూసి, నానమ్మని చూద్దామా అని వస్తాడు రామ్. రామ్ వైపు చూసి సరే అని లోపలికి వెళ్తుండగా బయటకు వస్తున్న కిషోర్ గారు, దాత్రి తల్లి, దాత్రి తల్లి అమ్మమ్మ పిలుస్తుంది వెళ్ళు అని అంటారు. సరే మామయ్య అని రామ్ వైపు చూసి లోపలికి వెళ్తుంది దాత్రి. ఎక్కువ మంది ఉండడం కుదరదని ముందు వెళ్ళిన వారందరూ బయటకు వచ్చేస్తే నందు, దాత్రి, రామ్ లోపలికి వెళ్తారు. గౌతమ్ బయటికి వెళ్ళేవాడు మళ్ళీ వెనక్కి వచ్చేసి రామ్ వాళ్ళతో మళ్ళీ లోపలికి వెళ్తాడు. సావిత్రమ్మ గారి పక్కన నించుని మౌనంగా దాత్రి చేపట్టుకుని, చచ్చిపోతా అనుకున్నావా దాత్రమ్మ అని మెల్లగా అంటున్న సావిత్రమ్మ గారిని చూసి ఏడ్చేస్తుంది దాత్రి. ఏ ఏడవ కన్నానా అని అంటున్న రామ్ని చూసి కళ్ళు తుడుచుకొని, అమ్మమ్మ అలా అనుకో, నువ్వెప్పుడు నాతోనే ఉండాలి అని అంటుంది. నీతోనే ఉంటాను, అయినా మీ పెళ్లి చూడకుండా నేను ఎక్కడికి వెళ్తానే అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి దాత్రికి ఇటువైపు ఉన్న గౌతమ్ వాళ్ళ గురించి అంటుందనుకుని హ్యాపీ అవుతూ, నానమ్మ నువ్వు తొందరగా కోలుకుంటే నీ కోరిక తొందరగా తీరుతుంది అని అంటాడు. దాత్రి సైలెంట్గా అమ్మమ్మ విశ్రాంతి తీసుకో అని నందుతో కలిసి బయటకు వస్తుంది. రామ్ మాత్రం అక్కడే ఉంటే గౌతమ్ మాత్రం తోకలాగా దాత్రి వెనకే వచ్చేస్తాడు. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.